భగవద్బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజుకొక పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. జగదధీశ్వరునకున్ జగదధీశ్వరునకున్ జన్మిచ్చు తల్లిగానేమి నోమునోంచెనీ యశోద, నోమునోంచెనీ యశోద పుత్రుండనుచు నవనిన్ పోషించు తండ్రిగా, పుత్రుండనుచు నవనిన్ పోషించు తండ్రిగా, తండ్రిగాందుండేమి చేసే నందితాత్మ, తండ్రిగాందుండేమి చేసే నందితాత్మ, నందితాత్మ. భావము: ఇలా శుకమహర్షి యశోద బాలకృష్ణుని ముద్దు చేస్తుంది అని చెప్పగా విని పరీక్షిన్ మహారాజు ఇలా అన్నాడు. శుకమహర్షి, నీవు ఆత్మానందం పొందినవాడవు. ఈ లోకాలన్నిటికీ ప్రభువు భగవంతుడు అయిన శ్రీకృష్ణునికి పాలిచ్చి పెంచే తల్లిగా జన్మించడానికి యశోదాదేవి పూర్వజన్మలలో ఏమి నోములు నోచిందో, శ్రీహరిని పోషించే తండ్రిగా పుట్టడానికి నందగోపుడు ఏమి తపస్సులు చేశాడు. మరోసారి పద్యం పాడుకుందాము. జగదధీశ్వరునకు జన్నిచ్చు తల్లిగా, జన్నిచ్చు తల్లిగానేమి నోము నోంచెనీ యశోద, తల్లిగానేమి నోము నోంచె నీ యశోద, పుత్రుండనుచు నవనిన్ పోషించు తండ్రిగా, పుత్రుండనుచు నవనిన్ పోషించు తండ్రిగాందుండేమి చేసే నందితాత్మ, తండ్రిగాందుండేమి చేసే నందితాత్మ. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.